హాయ్ అండి, welcome back to Vaagdevi kitchen. ఈ దసరా సెలవులలో పిల్లలకి ఎంతో ఇష్టమైన మినపప్పు మురుకులను చాలా టేస్టీగా, క్రిస్పీగా ఇంట్లోనే చాలా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చో ఈరోజు చూద్దాము. ఒక కప్పు మెజర్మెంట్ ప్రకారం ఒక కప్పు మినపప్పుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఎండలో ఎండబెట్టుకునే ఫెసిలిటీ ఉంటే ఎండలో ఎండబెట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, నేను పిండిని మరపట్టించుకుంటున్నాను. ఒక కప్పు మెజర్మెంట్కి నేను 4 కప్పుల బియ్యాన్ని తీసుకొని ఇందులోనే కొంచెం జీలకర్ర వేసి మరపట్టించాను పిండి. మీరు మినపప్పుని మిక్సీ వేసుకొని చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ వాముని రెండు చేతుల మధ్యలో నలుచుకొని వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారము, సాల్ట్ వేసుకోండి. ఇందులోకి నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులతోనే మురుకుల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో మంచిగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చటి నూనెను ఒక గరిటెడు వేసుకుంటున్నాను. నూనెకు బదులుగా కొంచెం వేడి చేసిన బటర్ కూడా వాడుకోవచ్చు. ఈ నూనె మొత్తం పిండికి మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత గట్టిగా పట్టుకొని చూస్తే ఈ విధంగా పిండి ముద్దలాగా రావాలి. అప్పుడు పిండికి మనకు నూనె మంచిగా కలిసినట్టు. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు వేస్తూ వీడియోలో చూపించిన విధంగా పిండిని మంచిగా కలుపుకోవాలి. మొత్తం గోరువెచ్చటి నీళ్ళు పోసి పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనకు కావలసినంత పిండి తీసుకొని మిగతా పిండి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోస్తూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే ఉండేటట్టు కలుపుకోండి. ఈ పిండి పట్టించేటప్పుడు మనం ఆల్రెడీ మినపప్పు వేసి పట్టించాం కాబట్టి పిండి జిగురు కొంచెం ఎక్కువగా ఉంటుంది, నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు మురుకుల పావుకి నూనె అప్లై చేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది మురుకుల పావులో పెట్టుకొని ఇక్కడ పేపర్ మీద నేను మురుకులు వేసుకుంటున్నాను. ఈ మురుకులు చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా, మీ ఇష్టమైన సైజులో వేసుకోవచ్చు. పేపర్ మీద కాకుండా ఒక ప్లేట్ మీద లేదా చిల్లుల గంటల మీద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె మంచి కాగిన తర్వాత మనం ఆల్రెడీ వేసి పెట్టుకున్న మురుకులు ఉన్నాయి కదా, అవి ఈ నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. కాల్చుకునేటప్పుడు ఈ మురుకుల నుంచి వస్తున్న బబుల్స్ పోయే వరకు కాల్చుకోవాలండి. ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేయాలి. అన్ని జంతికలు కాల్చుకునేటప్పుడు కూడా నూనె మంచిగా వేడిగా ఉన్నప్పుడే కాల్చుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా వచ్చేటట్టు చూసుకోండి. చాలా టేస్టీ అయిన క్రిస్పీ అయిన మురుకులను ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ చేస్తే ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.